ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కొత్తగా గెలిచిన సర్పంచ్ సంబరాలు ఓ పసి ప్రాణాన్ని బలితీసుకున్నాయి. ఆ ఊరేగింపులో మిన్నంటిన కేరింతలు ఓ కన్న తల్లికి పుత్ర శోకాన్ని మిగిల్చాయండి. విజయోత్సవ ర్యాలీలో దూసుకొచ్చిన సర్పంచ్ కారు 7 ఏళ్ల చిన్నారి పాలిట యమపాశమైంది. గెలుపు మత్తులో అజాగ్రత్తగా నడిపిన వాహనం ఆ నిరుపేద కుటుంబంలో తీరని చీకట్లను నింపింది. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం రాకంచర్ల గ్రామంలో ఈ ఘటన జరిగింది. మొత్తం కుటుంబం శోకంలో మునిగిపోయిన పరిస్థితుంది. కన్నీళ్లు తెప్పిస్తోంది ఈ ఘటన. రాకంచర్ల కొత్త సర్పంచ్గా కమలీబాయి పెంటయ్య గెలిచారు. గ్రామంలో భారీ విజయోత్సవ ర్యాలీ తీశారు. సర్పంచ్ దంపతులు తమ థార్ కారులో ఊరేగింపుగా వెళుతున్నారు. చిన్నారి సౌజన్య ప్రమాదవశాత్తు ఆ కారు కింద పడిపోయింది. కారు చక్రాలు చిన్నారిపై నుంచి వెళ్లటంతో ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించినప్పటికీ చికిత్స పొందుతూ సౌజన్య కన్నుమూసింది. బాలిక మృతదేహాన్ని పరిగి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ప్రమాదానికి బాధ్యత వహించాల్సిన సర్పంచ్ భర్త పెంటయ్య బాలిక తన ర్యాలీలో చనిపోలేదంటూ పదే పదే వాదించడంతో గ్రామస్తులకు కోపం వచ్చింది. కళ్ల ముందే చిన్నారి ప్రాణం పోయినా కనికరం లేకుండా ఇంకా బుకాయిస్తున్నాడు చూడండి పెంటయ్యపై గ్రామస్తులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇరు వర్గాల మధ్య గొడవ అంతకంతకు పెరగటంతో ఆసుపత్రి ప్రాంగణం రణరంగంగా మారిపోయిన పరిస్థితి. ఒక్కసారి ఆ దృశ్యాలు చూడండి మీరే.
37 9 నిమిషాలకు ర్యాలీ చేసింది.
అరే ర్యాలీ స్టార్ట్ అయింది భయ్, ర్యాలీ ఏడ జరుగుతుంది?
ర్యాలీ స్టార్ట్ అయినా వీడియో
అరే ఎంతమంది మాట్లాడతారు?
ర్యాలీ స్టార్ట్ అయినా వీడియో
నువ్వు పర్మిషన్ తీసుకున్నావో తీసుకోలేవో తెలియదు.
37 9 నిమిషాలు.
అక్కడికి ఆ సమాచారం తెలుసుకున్న పోలీసులు అక్కడికి వెళ్లారు, పరిస్థితిని పరిశీలించారు. ఇరు వర్గాలకు సర్ది చెప్పడంతో గొడవ అయితే సద్దుమణిగింది. కానీ బాలిక తల్లి లావణ్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కూడా చేస్తున్నారు. సంబరాల కోసం మితిమీరినటువంటి వేగంతో అజాగ్రత్తగా వాహనాలు నడపడం వల్ల తన బిడ్డ దూరమైందని ఆ తల్లి కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. ఆ తల్లి మాటలు వినండి ఒకసారి.
సూర్యునికి ఇంటికి వస్తుంది, సందులో మన మధ్య సందులో వస్తున్నది.
ర్యాలీలో
స్పీడ్ ఉండేది కారు, స్పీడ్ ఉండేది. వాడు అట్లే ఇడికెళ్ళి ఆడికి గెమ్ముకొని పోయిండు.
స్పీడ్
ఎక్కువ ఉండేది. ఆడు వేసుకొని పోయింది. పిల్ల ఆడబడ్డది.
పిల్లలు అదే ర్యాలీ
నీకు ఇక్కడ తెలుస్తలేదు అంటారు.
నేను ఉరికొస్తాను వెంటనే మా ఇటు మిట్టు అని ఊరికొచ్చిన. ఊరికొచ్చే వరకు వాడు ముందరకు ఆపిండు అనిల్ వాళ్ళ ఇంటికాడ ఆడ పోయి ఆపిండు. ఆపెట్టాలకల్లా పోయి ఇట్లా పట్టుకున్నా. పట్టుకుంటే కూడా మొత్తం రక్తం అయింది నా చేతి కన్నా. ఆమె కాళ్ళు ఇట్లా ఇట్లా ఏమైపోయింది, ఇంక కొట్టుకోలేదు. నా బిడ్డ పోయింది అనుకున్నా.
అంటే ఏడికి పోయింటారమ్మా మీరు? ఏడికి పోయినప్పుడు అయింది?
ర్యాలీ చూస్తుండే సారు. నా మొగనికి ధైర్యం ఉండే సారు.
సర్పంచులు అంటే ఏదో దేవుళ్ళు కాదు, ప్రజలు ఓటు అనే ఒక భిక్ష వేస్తేనే ఆ పదవిలోకి వచ్చిన పరిస్థితి ఉందని చెప్పి మర్చిపోవద్దు. తమ గెలుపును బాధ్యతగా కాకుండా అత్యుత్సాహంతో ఆడంబరాలకు పోయి అపశృతులు, అజాగ్రత్త, నిర్లక్ష్యం చేస్తే ఇలాంటి పరిస్థితి ఉంటుంది. ఊరి అభివృద్ధి మీద దృష్టి పెట్టాల్సింది పోయి ఇలాంటి సంబరాలతో పసి ప్రాణాలు బలితీయటం అనేది చాలా దారుణమైన విషయం. పోలీసులు వాళ్ళు బుకాయిస్తున్నారు, ఇంకా మా తప్పేమీ లేదు, అసలు మా ర్యాలీలో ఆమెకి ఏం గాయాలు కాలేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఆమె ఎక్కడో పడిపోయింది, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పి ఇంకా బుకాయిస్తూ ఉన్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. అక్కడ దగ్గరలో ఉన్న సీసీ కెమెరాలు ఏమైనా ఉంటే అవి కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఈ ప్రమాదానికి కారణాలు ఏంటో కూడా ఈ సాయంత్రం వరకు తెలిసే అవకాశం.